భూధార్ తీసుకువస్తామన్నారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. లైసెన్స్‌డ్ సర్వేయర్లను నియమించి భూములను సర్వే చేయిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తలపెట్టిన రెవెన్యూ సదస్సులు ఇవాల్టి నుంచి ప్రారంభమయ్యాయి. ఖమ్మం జిల్లాలో రెవెన్యూ సదస్సును డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. మిగతా జిల్లాలోనూ అధికారులు రెవెన్యూ సదస్సులు కొనసాగిస్తున్నారు. భూ సమస్యలను గ్రామస్థాయిలో పరిష్కరించే ఉద్దేశంతో వీటిని నిర్వహిస్తున్నారు. అన్ని రెవెన్యూ గ్రామాలకు తహసీల్దార్ నేతృత్వంలోని బృందం ప్రజల వద్దకే రెవెన్యూ నినాదంతో కొత్త రెవెన్యూ చట్టంపై అవగాహన, భూ సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భూభారతి చట్టం తెచ్చామన్నారు. గ్రామాల్లో రెవెన్యూ సమస్యల పరిష్కారానికి మూడు వేల ఐదు వందల మంది రెవెన్యూ అధికారులను నియమిస్తున్నామన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ విప్లవాత్మకమైన వినూత్నమైన చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. భూభారతి చట్టాన్ని అత్యంత పారదర్శకంగా తీసుకువచ్చామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
ఒక్క రూపాయి కూడా రైతన్నలను ఇబ్బంది పెట్టకుండా ఈ చట్టాన్ని అమలు చేయాలని చిత్తశుద్ధితో ఈ చట్టం మీ చుట్టంలాగా మీ దగ్గరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మీకు పంపించడం జరిగింది. ఈ రోజు నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ మూడో విడత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ గ్రామాల నుంచి వచ్చే సమస్యలని క్రోడీకరించుకొని ఆనాడు భారతదేశానికి, మన దేశానికి స్వతంత్రం ఆగస్టు పదిహేనవ తారీఖు వచ్చిన విధంగానే ఈ వచ్చే ఆగస్టు పదిహేనవ తారీఖు నాటికి ఏ ధరణితోనైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు భూములున్న ఆసాములు అభద్రతకు లోనై నిద్రపోని రాత్రులు గడిపిన ప్రతి ఒక్కరికి పూర్తి భద్రత కల్పించే విధంగా, స్వతంత్రం కల్పించే విధంగా ఆగస్టు పదిహేనో తారీఖు నాటికి మీ భూమి సమస్యలని ఈ భూభారతి చట్టం మన ప్రజా ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన చట్టం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి.
ఈ ప్రాంత రైతాంగానికి మొట్టమొదటిసారి భూమి పైన హక్కులు కల్పించేటువంటి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకి భూమి పైన ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి హక్కు కల్పించి వాళ్ళకి చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఒక ప్రధానమైనటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చినటువంటి ఆర్ఓఆర్ యాక్ట్, ఆ తర్వాత సెవెంటీ త్రీలో వచ్చినటువంటి ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఎంతో కొంత మేలు చేసే చట్టాలు. ఆ చట్టాల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా మిగులు భూమిని పంచి వాళ్ళకు కూడా పట్టాలు అందించి గౌరవం కలిగించినటువంటి చట్టాలు ఇవన్నీ. ఇటువంటి చట్టాలు, ఈ మూడు చట్టాలు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి.
పర్యా